కదా, ఇది డ్రైవింగ్ నేను చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మనకు డ్రైవింగ్ స్మూత్గా ఉంది. కారు కూడా మన ఈజీగా కిలోమీటర్ కూడా మనకు 30 వస్తుంది. దీనికన్నా లోకల్ బడ్జెట్లో ఎవరికి కావాలి చెప్పండి? ఒక మంచి చిన్న ఫ్యామిలీకి మంచి బెస్ట్ కిలోమీటర్ మైలేజ్ వచ్చే కారు కూడా మేము ముందుకు తీసుకువచ్చిన నేను. ఇట్లాంటి మంచి ఇంకా కారు కావాలన్నా కూడా మీరు కామెంట్ చేస్తే ఆ కార్ మీకు ముందుకు తీసుకువస్తాను. మనకు ఈ సౌండ్ వచ్చేసి సీట్ బెల్ట్ వేయలేదు నేను, అందుకోసమే సీట్ బెల్ట్. కానీ మస్ట్ ఇంపార్టెంట్ సీట్ బెల్ట్ వేసుకోవాలి డ్రైవింగ్ చేస్తున్నప్పుడు. మనకు సింపుల్గా ఇక్కడే కాబట్టి నేను ఇప్పుడు ఆపుతాను, అందుకోసం సీట్ బెల్ట్ నేను పెట్టుకోలేదు. ప్రతి ఒక్కరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు సీట్ బెల్ట్ అనేది కంపల్సరీ. అది వేయకుండా ఎవరు డ్రైవింగ్ చేయకండి. మన స్టాప్ వచ్చింది, అందువరకు ఇక్కడే ఆపేసినాను నేను. చాలా ఎక్కువ దూరం కూడా లేదు. తర్వాత మీకు మంచి కారు కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఆ కాంటాక్ట్ చేస్తే మీకు నేను తీసుకొస్తాను.